ఏది కాళింగ కులం, ఏది కాళింగ పోరాటం, ఏది కళింగుల పౌరుషం, ఏది కళింగ సీమ, ఏది కళింగ సీమ? ఈ గడ్డ మీద ఉన్నటువంటి పౌరుషం ఎక్కడ మనలో కనిపిస్తుంది? అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే ఆయన చేయలేడా? ఒక వ్యక్తి చేయలేడు. ఒక వ్యవస్థలో ఆయన ఉంటే, ఒక మంత్రిగా ఆయన ఉంటే, ఒక ఇంకో పరంగా ఒక వ్యక్తి ఉంటే చేయగలిగినవి ఎన్నో మీకు తెలుసు కదా. నేను ఆ మంత్రి పదవికి అర్హుణ్ణైతే కళింగులకి పేరు కాదా? తమ్మినేని సీతారాం స్పీకర్ అయితే కళింగులకు పేరు కాదా? బెందాళం అశోక్ గారు మంత్రి అయితే కళింగులకు పేరు కాదా? మరొకరో మరొకరో పేరు వస్తే కళింగులు కాదా? ఒక వ్యక్తి కోసం పనిచేస్తున్నటువంటి కళింగ సోదరులారా, నేటికైనా మన తప్పు ఏం చేస్తున్నాం, మనం అడగాల్సిందేంటి, మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిందేంటి అని తెలుసుకోక ఈరోజు ఇటువంటి కళింగ ఐక్యత పోరాటం, కళింగుల పోరాటం అని చెప్పి ఐక్యతే లేని కళింగుల్లో పోరాటం అంటే పోరాటం అయిపోదు. ఏ పోరాటంకైనా కళింగుల అభ్యున్నతి కోసమైనా కళింగ జాతిని ఉద్ధరించడానికైనా సిద్ధమే. కానీ ఒక్క కళింగులే కాదు, మన చుట్టూరా ఉన్నారు. మనం ఒక రోడ్డు మీద వైజాగ్ వెళ్తాం, ఒక టీ అమ్ముతారు, కళింగుల షాపు దగ్గరే తాగుతామా? మన చొక్కాకి ఇస్త్రీ కళింగులే చేస్తాన్రా? మన హెయిర్ కటింగ్ కాళింగులే చేస్తాన్రా? మన ఫ్రెండ్స్ కాళింగులే ఉన్నారా? మనకెందుకు కాళింగ? మాటకి కాళింగ కాదు, పోరాటానికి కాళింగను ఉపయోగిద్దాం, కళింగ జాతిని కాపాడుదాం. కళింగ ఐక్యత వర్ధిల్లాలి. జై కళింగ. కానీ ఇది జై కళింగ కళింగుల వరకే. రాజకీయానికి కళింగ ముప్పు కాదు. రాజకీయానికి తప్పు చేయడానికి కళింగుల సామర్థ్యాన్ని తాకట్టు పెట్టొద్దని తెలియజేస్తూ కళింగుల ఐక్యత వర్ధిల్లాలి. ఈ జిల్లాలో కళింగులకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడాలి తప్ప ఒకరి మీద ఏడ్చి ఒకరు తొక్కుతున్నారు, ఒకరు అణగదొక్కుతున్నారు, ఒకరు తొక్కేస్తున్నారు.